సామెతల గ్రంథము మూడవ అధ్యాయము నా కుమారుడ నా ఉపదేశమును మరువకుము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయను దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకునుము అప్పుడు దేవుని దృష్టి అందునూ మానవుల దృష్టి అందును నీవు దయనంది మంచివాడవని అనిపించుకుందువు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ పూర్ణహృదముతో యుహోవాయందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయను నేను జ్ఞానిని గదా అని నీవనుకునవద్దు యహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయూ కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమఫలమును నీ ఆస్తులు భాగమును ఇచ్చి యహోవాను గణపరచుము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగులలో నుండి కొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును నా కుమారుడా యుహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుగవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యుహోవా తాను ప్రేమించువారిని గద్దించును జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీయు దానితో సమానములు కావు దాని కుడి చేతులో దీర్ఘాయువును దాని ఎడమ చేతులో ధనగణతులు ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నీ క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దాని పట్టుకును వారందరూ ధన్యులు జ్ఞానము వలన యుహువా భూమిని స్థాపించెను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడా లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకునుము వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనియకము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు నీ పాదము ఎప్పుడూనూ తొట్టిల్లదు పండుకొనినప్పుడు నీవు భయపడవు నీవు పరుణ్ణి సుఖముగా నిద్రించదువు ఆకస్మికముగా భయము కలిగినప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కబడుకునున్నట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకము ద్రవ్యము నీ వద్దనుండగా రేపు ఇచ్చేదను పోయిరమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారం కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము అని చూచి మత్సరపడకము వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు కుటిలవర్తనుడు యుహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును భక్తిహీనుల ఇంటి మీదకి యుహోవా శాపము వచ్చును నీతివంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసుకులను ఆయన అపహసించును దీనిని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు బుద్ధిహీనులు అవమాన